సరయూ నది తీరాన సూర్యవంశపు రాజులు పాలించే అయోధ్య నగరం అప్పుడప్పుడే సుసంపన్నంగా మారుతోంది. ఆ రాజ్యాన్ని పాలించే దశరథ మహారాజు అంటే సామాన్యుడు కాదు. పది దిక్కులని జయించిన వీరుడు. సాక్షాత్తు దేవేంద్రుడికి స్నేహితుడు అంటే ఆయన రేంజ్ ఏంటో అర్థం చేసుకోండి. రాజ్యంలో కరువు లేదు, ప్రజల కళ్లలో కన్నీరు లేదు. అంతా సంతోషమే. కాని అందరి కష్టాలు తీర్చే ఆ రాజు గుండెలో మాత్రం చెప్పుకోలేని ఒక పెద్ద బాధ గూడు కట్టుకుని ఉంది. అంత పెద్ద అంతఃపురంలో సంపద ఉంది, అధికారముంది. కాని నాన్న అని పిలిచే వారసుడు లేడు. సాయంత్రమైతే చాలు ఆ రాజభవనం నిశ్శబ్దంగా మారిపోయేది. కౌసల్యదేవి పూజగదిలో దీపం పెట్టి, అమ్మా గౌరీదేవి, ఈ రాజవంశం వెలగాలంటే ఒక బిడ్డ కావాలి తల్లి అని కన్నీరు పెట్టుకుంటే దశరథుడు ఆమె బాధ చూడలేక తనలో తను కుమిలిపోయేవాడు. బయట ప్రపంచానికి ఆయన ఒక గొప్ప చక్రవర్తి. కాని ఆ నాలుగు గోడల మధ్య మాత్రం పిల్లల కోసం పరితపించే ఒక మామూలు తండ్రి. సరిగ్గా వాళ్లు ఆశలు వదులుకుంటున్న సమయంలోనే ఆ అంతఃపురంలో ఒక అత్తిగింది. ఒక శుభోదయాన రాజభవనం అంతా వినిపించేలా ఒక పసిబిడ్డ ఏడుపు వినిపించింది. సాక్షాత్తు లక్ష్మీదేవిలాంటి ఒక ఆడపిల్ల జన్మించింది. ఆ పాపాయిని చేతుల్లోకి తీసుకోగానే దశరథుడి కళ్లలో నీళ్లు తిరిగాయి. యుద్ధంలో గెలిచినప్పుడు కూడా ఆయనకు ఇంత ఆనందం కలగలేదేమో. ఆ చిన్నారి నవ్వు చూడగానే తన బాధ అంతా మాయమైపోయింది. ఆ పాపకి శాంత అని పేరు పెట్టారు. అప్పటివరకు నిశ్శబ్దంగా దిగులుగా ఉన్న ఆ రాజభవనం శాంత రాకతో పండగలా మారిపోయింది. దశరథుడు తన చేతులమీద ఆమెను ఎత్తుకుని ఆడిస్తుంటే అయోధ్య ప్రజలు సంబరపడిపోయారు. శాంత అంటే దశరథుడికి ప్రాణం, కౌసల్యదేవికి శాంత అంటే సర్వస్వం. కాని ఫ్రెండ్స్, విధిరాత మరోలా ఉంది. అంత అపురూపంగా గుండెల్లో పెట్టుకుని పెంచుకుంటున్న ఆ బిడ్డని దశరథుడు తన చేతులతోనే వేరొకరికి దానం చేయాల్సి వచ్చింది. ఒక్కసారి ఆలోచించండి, ప్రాణానికి ప్రాణమైన కన్న కూతురిని ఏ తండ్రైనా ఎవరికైనా దానం చేస్తారా? అసలు అంత పెద్ద నిర్ణయం దశరథుడు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది? ఆ పరిస్థితి ఏంటి? ఈ ఎమోషనల్ ట్విస్ట్ తెలియాలంటే పార్ట్ టూ వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ఇప్పుడు.